హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? బెండ మొక్కలు చూసారా ఎలా ఉన్నాయో? చిన్న చిన్న బెండ మొక్కలకి మళ్ళీ చిన్న చిన్న బెండకాయలు వచ్చాయి. బాగున్నాయి కదండి. కనిపించినాయా? ఇంతకీ కనబడలేదా? రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాము. ఇంకా ఇదేమో నేతి బీరకాయ చెట్టు అనమాట. దాని పక్కనే మళ్ళీ బెండకాయ చెట్లు కూడా ఉన్నాయి. వాటికి కూడా వచ్చాయి, చిన్న చిన్నగా ఉన్నాయి. కనిపిస్తుందో లేదో తెలియదు కానీ చిన్నగా ఉన్నాయన్నమాట. తులసి మొక్కలు చూడండి ఎన్ని వచ్చాయో, వాటికి అవే వచ్చాయండి. పెద్ద పెద్ద ఆకులు బాగున్నాయి కదండి. కనిపిస్తున్నాయా లేదా అండి? జామకాయ చెట్టు, సపోటా చెట్టు. నాకు చెట్ల పిచ్చి ఎక్కువ అండి అని చెప్పి కొన్ని కొన్ని వేశాను. ఇంకా ప్లేస్ ఉంటే బాగుండేమో అనుకున్నా. ఇంటి లోపల చూడండి, ఇంటి లోపల కూడా దానికి ఎన్ని వచ్చాయో. తమలపాకు చెట్టు, గులాబీ చెట్టు, చామంతి చెట్లు. ఆ చివరుంది చూడండి, దాని పేరు ఏదో ఉంది, మరవం చెట్టు కూడా వేశాను అనమాట. బాగానే ఉన్నాయి. ఇంతకీ నా వీడియో నచ్చిందా లేదా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి.